Hi, hello, నమస్కారం, అస్సలం వాలేకుమ్. Welcome to my channel Fathi's world. ఈరోజు నేను బ్రౌన్ రైస్తో దోశలు ఎలా వేయాలి అనేది నేను చూపిస్తున్నాను. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఫస్ట్ వాటర్లో మినపప్పును బ్రౌన్ రైస్ వేసేసుకొని సరిపడా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ వరకు ఇలా అయిపోయింది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసి మంచిగా మళ్ళీ అది మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకుందాం. మన dosa పిండి ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలానే, కానీ ఈ పిండి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో వస్తుంది. సేమ్ అంతే స్పైసీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. డైట్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. కొంతమంది అన్నం తినకుండా సడన్గా ఒకేసారి అన్నం తినాలి అనుకోని ఇంట్లో ఏం లేని టైంలో కూడా ఈ ఒక dosa వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత స్మూత్గా ఉందో. సేమ్ మనం చేసుకున్న దోశలాగా నేను కొత్తగా ట్రై చేశాను. మరి ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలియదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. రేపు సండే కదా, అందరూ ట్రై చేయండి. ఆ dosa పిండిలో సరిపడా ఉప్పు వేసుకోండి. కావాలి అనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. క్లీన్ చేసుకున్న ప్యాన్ పెట్టేసుకొని dosa వేసేసుకోవడమే. నాకు చాలా మంచిగా అనిపించింది. చాలా స్పైసీగా చట్నీ వేసుకుని తింటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఫస్ట్ టైం ట్రై చేసిన, ఫస్ట్ టైం చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు చేయలేదు. మరి బ్రౌన్ రైస్తో dosa వేస్తారో వేరే నాకు తెలియదు, కానీ నేనైతే కొత్తగా ట్రై చేశాను. నాకైతే నా సెల్ఫ్కి నాకు మంచిగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ thank you so much. Me Fathi. అన్నట్టు ఈ దోశకి రెడ్ చట్నీ కానీ, అంటే రెడ్ చట్నీ అంటే నేను ఎర్ర మిరపకాయలు కొంచెం, ఒక ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు వేసి నేను చేసుకున్న ఎర్ర చట్నీతో తిన్నాను. చాలా సూపర్గా ఉంది. పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి, ఓకేనా? Thank you so much. Thank you for watching my video.